తూర్పు దేశపు జ్ఞానులు మా దర్శనార్థమై వచ్చి ఉన్నారా? వారి రాకలోని ఆంతర్యమేమో తెలుసుకుందునుగాక. ఎవరక్కడ? మా సందర్శనార్థమై వచ్చిన తూర్పు దేశపు జ్ఞానులను ప్రవేశపెట్టుడి. తూర్పు దేశపు నుండి మమ్మల్ని దర్శించడానికి వచ్చిన జ్ఞానులకు స్వాగతం, సుస్వాగతం. ఆసీనులు కండి. మీ రాక మాకు ఆనందదాయకము. ఇంతకు మీ రాకలోని ఆంతర్యమేమో మేము తెలుసుకొనవచ్చునా? ఏమిటి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడని మీరు నన్ను మమ్మల్ని అడుగుచున్నారా? తూర్పు దిక్కున ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చి ఉన్నారా? విచిత్రముగా ఉన్నదే. మీకేమీ పిచ్చి పట్టలేదు కదా? మీరు జ్ఞానులా లేక అజ్ఞానులా? యూదులకు రాజును రారాజును నేనే. నా దగ్గరకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడని అడగడానికి మీకెంత ధైర్యము? యూదుల రాజు జన్మిస్తే యూదుల రాజునైన నా రాజగృహములో జన్మించాలి, కానీ ఎక్కడో మరెక్కడో ఎక్కడెక్కడో జన్మించడమా? అయినా మీరు చెప్పిన దానిని బట్టి ఆ శిశువు ఎక్కడ జన్మించి ఉంటాడో విచారించదా. ఎవరక్కడ? ప్రధాన యాజకులను శాస్త్రులను తమ గ్రంథములతో సహా సత్వరమే మా ముందు ప్రవేశపెట్టుడి. తూర్పు దేశపు జ్ఞానులారా, మేము విచారించిన తర్వాత ఆ శిశువు ఎక్కడ జన్మించినది మీకు సమాచారము అందజేస్తాము. అంతవరకు మీరు మా అతిథి గృహములో బస చేయండి. ప్రధాన యాజకులకు ప్రణామములు. ఆసీనులు కండి. శాస్త్రులారా, మీరు కూడా ఆసీనులు కండి. నేను చెప్పబోవు మాటలు శ్రద్ధగా ఆలకించి పరిష్కారమును తెలియజెప్పుడి. ఎవరో ముగ్గురు వ్యక్తులు తూర్పు దేశపు జ్ఞానులమని మన యెరూషలేమునకు వచ్చి ఉన్నారు. వారు సరాసరి మా దర్బారుకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని తెలిపినారు. కాబట్టి గ్రంథములను పరిశీలించి తూర్పు దేశపు జ్ఞానులు చెప్పినది వాస్తవమో అవాస్తవమో మాకు తెలియజేయుడి.
శాస్త్రులారా, ఏమిటి ఏమిటి మీరంటున్నది? తూర్పు దేశపు జ్ఞానులు చెప్పినది నిజమా? అయితే ఎక్కడా ఎక్కడా ఎక్కడ జన్మించినాడు? ఎక్కడ జన్మించినాడు యూదుల రాజు? ఏమి ఏమేమి బెత్లెహేమను కుగ్రామంలో జన్మించినాడా? అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు? యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు అని ప్రవక్త ద్వారా ప్రవచింపబడినదా? అలా ప్రవచించిన ప్రవక్త ఎవరు? మీకా. మీకా ప్రవక్తనా? ప్రవక్త ద్వారా ప్రవచింపబడినదంటే అది ఖచ్చితము, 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 ఖచ్చితముగా జరిగి ఉంటుంది. ప్రధాన యాజకులారా, శాస్త్రులారా, మీరిక నిష్క్రమించుడి. భటులారా, మా అతిథి గృహములో విశ్రాంతి తీసుకుంటున్న తూర్పు దేశపు జ్ఞానులను సత్వరమే మా ముందు ప్రవేశపెట్టుడి. ఓ జ్ఞానులారా, మీ జ్ఞానము అపారము, అపారము, అపారము. మీ అంచనా సరి అయినదే. బెత్లెహేమను గ్రామంలో జన్మించినాడు. ఆ గ్రామము ఇక్కడికి చాలా దగ్గరగా ఉన్నది. మీరు ఒక పని చేయండి. మీరు వెళ్ళి ఆ శిశువును, వారి జననీ జనకులను సందర్శించి ఆ శిశువును పూజించిన తరువాత తిరుగు ప్రయాణములో మా దగ్గరకు వచ్చి మా ఆతిథ్యమును స్వీకరించి ఆ శిశువు సమాచారమును మాకు తెలిపిన ఎడల మేమును వెళ్ళి వారిని సందర్శించి ఆ శిశువును పూజించి వచ్చెదము. కావున జ్ఞానులారా, తిరుగు ప్రయాణములో మా దగ్గరకు రావడము మర్చిపోవద్దు సుమా. క్షేమంగా వెళ్ళి సమాచారముతో తిరిగి రండి. ఏమి ఏమేమి వెళ్ళిన జ్ఞానులు తిరిగి మా దరికి రాలేదే? రెండు దినముల ప్రయాణములో వారు బెత్లెహేమునకు వెళ్ళి తిరిగి రావచ్చును. పది దినములైనా వారు తిరిగి రాలేదంటే కారణమేమై ఉండవచ్చును? వారు మమ్మల్ని మోసం చేయలేదు కదా. కారణమేమైనా కావచ్చును. ఈ కలవరము మాకు నిద్ర పట్టనివ్వడము లేదు. మా మనస్సులో సంతోషము లేదు. మాకు మారుగా ప్రజలకు మరొక రాజా? కాదు, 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 అట్లెన్నటికీ జరగరాదు. మా తదుపరి కర్తవ్యము ఏమున్నది, ఆ శిశువును సంహరించడమే. అయినా అయినా ఆ శిశువును కనుగొనడం ఎలా? ఆ బాలుడు జీవించడానికి వీలు లేదు. భటులారా, మహామంత్రిని సర్వసైన్యాధ్యక్షుణ్ణి వెంటనే ప్రవేశపెట్టండి. మహామంత్రి, తూర్పు దేశపు జ్ఞానులు నా మాట పెడచెవిన పెట్టి నన్ను అపహసించి నా ఆగ్రహానికి కారణమైనారు. కాబట్టి సర్వసైన్యాధ్యక్షుడు సైన్యముతో వెళ్ళి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలనందరినీ సంహరించండి. ఏ ఒక్కరూ బ్రతికి బట్ట కట్టడానికి వీలు లేదు. ఇది మా ఆజ్ఞ. మీ మనస్సుకు కష్టమైన రాజాజ్ఞ పాటించడము మీ కర్తవ్యం. వెళ్ళండి. వెళ్ళి రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ సంహరించామన్న వార్తతో మా ముందుకు రండి. వెళ్ళండి. ఇక యూదుల రాజట ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించు అధిపతి అట.